Audio Jungle.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు జేడీ శీలం గారు, మాజీ మాజీ కేంద్ర మంత్రి, వారికి ఏఐసిసి బాపట్ల పార్లమెంట్ సీట్ ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఆయన చదువుకున్నవాడు, నిలబడిన వాళ్ళందరిలో కూడా తెలివిగలవాడు, మాట్లాడగల శక్తి ఉంది, సమాజం మీద అవగాహన ఉంది, అదే అదేవిధంగా అభివృద్ధి పట్ల చాలా ఆకాంక్ష కలిగినవాడు. కాబట్టి ఆ అట్లాంటి వాళ్ళు మన పార్లమెంట్లో ఉంటే ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాలు ఉన్న ప్రజలకి మేలు జరిగిద్దనే విశ్వాసంతో మేమందరం ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా వారికి అభినందన తెలియజేస్తూ, అలానే ఏఐసిసి ప్రెసిడెంట్ గారికి, ఖార్గే గారికి, అలానే పిసిసి ప్రెసిడెంట్ షర్మిలారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రేపు రాబోయే ఎన్నికల్లో జేడీ శీలం గారిని అత్యధిక మెజారిటీతోటి గెలిపించుకోబోతున్నాం. కారణం ఏంటంటే ఇప్పటికే ఆయన కమ్యూనిటీ హాల్స్ కానీ, వాటర్ ప్లాంట్స్ కానీ, రోడ్స్ కానీ, లేదా దళిత బడుగు బలహీన వర్గాల యొక్క మౌలిక సదుపాయాల కోసం ఆయన ఎంతో కృషి చేశాడు. అలానే మరి గర్ల్స్ కోసం పరివర్తన బిల్డింగ్ పెట్టి ఎక్కడ ఎక్కడ కూడా ట్రాఫిక్ జరగకుండా మరి పిల్లల యొక్క భవిష్యత్తు కోసం, చదువు కోసం, విద్యా ఉపాధి కోసం ఆయన చేస్తున్న మరి పనిని మేము గుర్తిస్తున్నాం. అదే విషయాన్ని ప్రజల దగ్గర తీసుకెళ్ళి చెప్పి కంపేర్ చేస్తూ, కంపారిజన్ కాంట్రాస్ట్ అందరితో కంపేర్ చేస్తూ ఉన్న వ్యక్తుల కంటే మెరుగైన మేలైన అవగాహన కలిగిన వ్యక్తి.